ఇంటి దగ్గర ఉంటే మనం ఫోన్ చేయరా?
హాయ్ అండి. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వీడియో చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చి ఇంకా అక్కాళ్ళ ఇంటి దగ్గర ఇంకా ఈవినింగ్ అయితే స్నాక్ ఐటెం కోసం పిల్లలైతే momos చేసి పెట్టమన్నారు. పిల్లలు ఎప్పుడొచ్చినా కూడా momos పాపం చేసి పెట్టమని అడుగుతుంటారు. ఇంక ఇంటి దగ్గర ఏంటంటే చెల్లాళ్ళు, అక్కే కానీ ఏదో ఒకటి పనిలో ఉండటం వల్ల పెద్దగా పట్టించుకోరనమాట. ఇంకా నేనున్నాను కదా అనేసి అని ఇంక ఇప్పుడైతే నన్ను చేసి పెట్టమనేసి అని అన్నారు. ఇంకా పిల్లలకే కానీ పెద్దవాళ్ళకి కానీ momos అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా చేసి పెట్టమనేసి అంటే ఇంక పిండి వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇంకా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపేసుకొని ఒక పావు గంట సేపు మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిల్లలైతే ఎగ్ momos ప్రిపేర్ చేసి పెట్టమన్నారు. ఇంకా అందుకని చెప్పి కిరణ్ అయితే ఉల్లిపాయలు అవి కట్ చేసేసి ఇచ్చింది. ఇంకా అక్కనైతే ఫ్రై ప్రిపేర్ చేసేయమనేసి అంటే ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకొని ఇంక ఉల్లిపాయలను అయితే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగుతున్నప్పుడు అర టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయని ఇంకొంతసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయ అయితే వేగుతున్నాయి. ఇంకో పక్కనైతే టమాటాలు, ఎండుమిరపకాయలు స్వీట్ చట్నీ కోసం ఉడికించుకున్నాయి. అలా ఉడికించుకున్న టమాటాలు పైన పీల్ తీసేసి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు, ఇంకా ఎల్లుల్లిపాయలు, కొంచెం అల్లం, అలాగే రుచికి తగినంత సాల్టు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదార కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయ కూడా ఇలా కొంతసేపు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మసాలా దినుసులు అన్నీ కలిపిన పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంతసేపు వేగిన తర్వాత గుడ్లు వేసుకోవాలి. కొంచెం ఎక్కువే చేస్తున్నాను కాబట్టి ఒక 7-8 గుడ్లు వరకు వేసుకుంటున్నాను. ఇలా గుడ్లు వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇంక ఇక్కడైతే స్వీట్ చట్నీ కూడా ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. గుడ్లు మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి.
ఇందులోని పచ్చిమిరపకాయలు ఏమీ వేసుకోలేదు కాబట్టి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు తినేటైతే పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, పిల్లలు తింటారు కాబట్టి నేను ఇంకా పచ్చిమిరపకాయలు వేయలేదన్నమాట. ఇంకా కారం కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోని ఒక రబ్బ కరివేపాకు కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంతసేపు చల్లార్చుకోవాలి. ఎగ్ ఫ్రై కొంతసేపు చల్లార్చుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే momos ప్రిపేర్ చేసుకోవటానికి కలిపి పెట్టుకున్న పిండి చిన్న చిన్న ఉండలు చప్పున తీసుకొని చిన్న చిన్న పూరీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోని కర్రీ వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ల వరకు కర్రీ పడుతుంది. ఇలా కర్రీ కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా దగ్గరికి ఇలాగా మడత పెట్టుకుంటా దగ్గరికి అనుకోవాలి. అంతేనండి, momos రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగిలినవి కూడాను ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా కొన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే ఉడికించుకోవడానికి స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వరకు వేసుకోవాలి. ఇడ్లీ రేకు ఒకటి తీసుకొని ఇందులోని కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ప్లేట్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న momos ఒక్కటి పెట్టుకోవాలి. కొంచెం ఎలాగో గ్యాప్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువే పెట్టిందనమాట చెల్లైతే. ఇంక ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 10 నిమిషాల పాటు ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. momos రెడీ అయిపోయినట్టే. ఇంకా వీటినైతే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ కూడా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మిగిలినవి కూడాను ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. అడుగున వాటర్ ఉంటే సరి, లేకపోతే ఇంకొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ప్లేట్లోని మొత్తం అన్నీ పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతేనండి, ఇవి కూడా రెడీ అయిపోయాయి. ఇంకా పిల్లలు అయితే momos ప్రిపేర్ చేస్తున్నాం అనేసరికి పిల్లలు ఎప్పుడు తిందామా అని కంగారు పడుతుంటే ఇంకా అయిన మట్టుగా పిల్లల్ని వేసుకొని తినేయమనేసి అంటే ఇంకా పిల్లలు అయితే తింటున్నారు. momos పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా నచ్చుతాయి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఓకేనండి, వాళ్ళకి వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.